Srikalahasti పట్టణం పానగల్ గంగమ్మ జాతర వేడుకలు బుధవారం ఘనంగా నిర్వహించారు. ముందుగా అమ్మవారి మూల విరాట్టుకు ఉదయం వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించి వివిధ పుష్పాలతో సుందరంగా అలంకరించారు. అనంతరం ఉత్సవ విగ్రహానికి వివిధ రకాల పుష్పాలతో గజమాలతో సుందరంగా కొలువుదీర్చగా భక్తులు వేయి కళ్ల దుత్తలతో కోళ్లు పొట్టేళ్లు బలిచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రులయ్యారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఎన్జీఓస్ అధ్యక్షుడు చెంచురత్నం యాదవ్, జాతర కమిటీ యూత్ పాల్గొన్నారు.
పట్టణంలో పానగల్ ఏరియాలో గంగా జాతర అనేటువంటిది జరపడం జరుగుతున్నది. ప్రతి ఏటా ఇక్కడ ఆ గంగమ్మ కమిటీ వారి ద్వారా అత్యంత వైభవంగా ఈ గంగ జాతర అనేటువంటిది, పానగల్ గంగ జాతర అనేటువంటిది నిర్వహిస్తుంటారు. ఈ యొక్క గంగమ్మ తల్లి అనుగ్రహంతో శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా, ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని చెప్పి, అభివృద్ధి కార్యక్రమాలతో, ప్రశాంతమైనటువంటి వాతావరణంతో సంతోషంగా జీవించాలని చెప్పి మేము ఈ ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ పక్షాన, ఉద్యోగుల పక్షాన, మరి అదేవిధంగా ప్రజల పక్షాన అందరినీ గంగమ్మను వేడుకుంటూ ఆ ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.